హలో న్యూ మామ్స్, ఈరోజు మన అమ్మమ్మల కాలం నాటి పిల్లలకి ఎంతో బలమైన లడ్డు అయితే చూపించబోతున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. Welcome back to our channel ammatho aadhyasri. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రెసిపీ అయితే మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అనమాట. పిల్లలకి చాలా అంటే చాలా బలము. సో దీనికి ఏమేమి కావాలో చూద్దాము. ఫస్ట్ అయితే నేను ఒక త్రీ వాల్నట్స్ అయితే తీసుకున్నాను. కొన్ని బాదం పప్పులు, కొన్ని గుమ్మడి గింజలు, కొన్ని నువ్వులు అనమాట, తెల్ల నువ్వులు. అలాగే ఒక కప్పు శనగపప్పు, ఒక అరకప్పు దాకా బెల్లం తీసుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి, మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్కలున్నా పర్లేదు, ఇలా తురుమున్నా పర్లేదు అనమాట. సో ఇంకా ముందుగా బాండి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఫస్ట్ అయితే నేను వాల్నట్స్, బాదం పప్పు, అలాగే గుమ్మడి గింజలు వేస్తున్నాను. మీకు ఇంకా ఇష్టం ఉంటే సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా పిస్తా, జీడిపప్పు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నేను జస్ట్ చాలా తక్కువలో తక్కువ చేసి చూపిస్తున్నాను అనమాట ఈరోజు. ఇలా ఒక్కొక్కటి వేసి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం నువ్వులు అలాగే కొబ్బరి అది కూడా వేసేస్తే సరిపోతుంది అనమాట. ఈ నువ్వులు చాలా తొందరగా వేగుతాయి, చిటపట అనేసితే సరిపోతుంది అనమాట. ఈ నువ్వులు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొబ్బరి పొడి వేసుకోండి. మీ దగ్గర కొబ్బరి ముక్కలు ఉంటే బాదం పప్పుతో పాటు ఆ కొబ్బరి ముక్కలు కూడా నెయ్యిలో వేసి వేయించండి, ఓకేనా. నెక్స్ట్ అయితే ఇంక ఇవన్నీ ఆరబెట్టాలి. మనం ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇవన్నీ వేగిన తర్వాత మనం శనగపప్పును కూడా వేయించుకోవాలి. ఈ లడ్డు రోజుకు ఒక్కటి తిన్నా చాలండి, చాలా బలం పిల్లలకి, నడుముకు కానీ వాళ్ళ హెల్త్కి కానీ. ఎందుకు అంటున్నానంటే ఇది అమ్మమ్మలు మన మీకు గుర్తుంటే మనం మెచ్యూర్ ఫంక్షన్స్ అప్పుడు ఇలాంటి శనగపప్పు లడ్డూలు చేసి పెట్టేవాళ్ళు. వాళ్ళు ఇవన్నీ నట్స్ ఇవన్నీ వేసేవాళ్ళు కాదు, కానీ జస్ట్ శనగపప్పు, బెల్లం, కొబ్బరి వేసి చేసేవాళ్ళు అనమాట. చాలా మంచిదని చెప్పి కంపల్సరీ ప్రతి ఇంట్లో చేసేవాళ్ళు పిల్లలు మెచ్యూర్ అయినప్పుడు, మీకు గుర్తుంటే గనక. సో అందుకనే చెప్తున్నాను, నడుములకి కానీ వాళ్ళకి బలం అని చెప్పేసి ఇది కంపల్సరీ చేసి పెట్టేవాళ్ళు మాకైతే. మరి మీరు తిన్నారా లేదా కింద కామెంట్ చేయండి చిన్నప్పుడు. సో చూసారు కదా, శనగపప్పు కూడా లైట్గా ఫ్రై చేసుకొని ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ ఆరిపోయినాయి. దీంట్లో రెండు యాలకులు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టాలన్నమాట. మీ దగ్గర బెల్లం పొడి ఉంటే బెల్లం పొడి వేసుకోండి, లేదంటే బెల్లం ఉంటే ఇలా నలగొట్టి వేసేయండి. చిన్న చిన్న ముక్కలు అయితే మిక్సీలో ఈజీగా నలిగిపోతాయి. సో ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట మనము. మనకి మెత్తగా మిక్సీ అయిపోతుంది. ఇంక తర్వాత లడ్డూలు చేసుకోవాలి. ఈ విధంగా వచ్చింది కదా పౌడరు, మనకి ఇంకా కొంచెం లడ్డూ చేస్తే విరిగిపోతుంది అనమాట. దీంట్లో ఇంకా రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని లడ్డూలు చుట్టుకోవడమే. మీ ఇష్టం అనమాట. లడ్డూలు అయితే సైజు చిన్నవి కావాలంటే చిన్నవి, మీ మీ బేబీ సైజుని బట్టి చుట్టుకోవచ్చు. ఈ లడ్డూలు అయితే వన్ ఇయర్ తర్వాత నుంచి పెట్టడం మంచిది అనమాట పిల్లలకి. చిన్నప్పుడే మరీ అరుగుతుందా లేదా మనం చెప్పలేం కదా, అందుకని చెప్పి వన్ ఇయర్ తర్వాత నుంచి స్టార్ట్ చేయండి. చాలా అంటే చాలా మంచిది, అస్సలు మిస్ చేయొద్దు, కంపల్సరీ పెట్టండి. ఇలాంటి రెసిపీస్ ఇంకా మన ఛానల్లో చేస్తూనే ఉంటాను. సో తప్పకుండా మన ఛానల్ని అయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే న్యూ వీడియోస్ అన్నీ కూడా మీ దాకా వస్తాయి. చాలా మంచి పిల్లలకి యూజ్ అయ్యే వీడియోసే చేస్తున్నాను.
So thank you so much for watching. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.